Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్, మోడీ సర్కార్ సంచలన నిర్ణయం. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఏడవ వేతన సంఘం ప్రకారం జీతాలు, పెన్షన్లు పొందుతున్నారు. దీని సిఫారసులు రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఏడవ వేతన సంఘం కాల పరిమితి రెండు వేల ఇరవై ఆరులో ముగుస్తుంది. దీంతో ఉద్యోగులంతా ఎనిమిదవ వేతన సవరణ సంఘంపై ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతనం సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. ఈ క్రమంలో ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేస్తే దాని ప్రకారం పెన్షనర్లకు, ఉద్యోగులకు భారీగా జీతాలు పెరుగుతాయని కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు గంపడాశతో ఉన్నారు. ఇదిలా ఉండగా ఎనిమిదవ వేతన సంఘం ద్వారా కనీసం రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఉండబోతుందని వార్తలు వచ్చాయి. ఇదే నిజమైతే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు కనీస జీతం యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలుగా పెరగనుండగా కనీస పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభైకి పెరగనుందని సమాచారం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి పదేళ్లకు ఒకసారి పే కమిషన్ సిఫారసుల సూచనల మేరకు జీతభత్యాలు, ఆరియర్లు, ఇతర అన్ని రకాల బెనిఫిట్స్ల పెంపకం ఆధారపడి ఉంటుంది. మరోవైపు ఏడవ వేతన సవరణ సంఘం సిఫారసులు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి పూర్తిగా ముగియనున్నాయి. ప్రస్తుతం దేశంలో పెరిగిపోయిన ద్రవ్యోల్బణం, కాస్ట్ ఆఫ్ లివింగ్ మొదలైన పరిస్థితులను బట్టి జీతభత్యాలు పెంచాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని నెలలుగా కోరుతున్నారు. అదేవిధంగా ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం చైర్పర్సన్, సభ్యుల నియామకం కమిషన్ యొక్క నిబంధనలకు అనుగుణంగా ఎంత కాల పరిమితి లోపు పూర్తవుతుందన్న ప్రశ్నలతో పాటు ఉద్యోగుల, పెన్షనర్లకు సవరించిన వేతన స్కేలును అమలు చేసే కాల పరిమితిని గురించి కూడా ప్రశ్నలు వేయనున్నారు. వీటిని ఆర్థిక శాఖ నుంచి మౌలికంగా సమాధానం కోసం ఎంపీలు కోరినట్లు తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికీ మోదీ సర్కార్ ఎనిమిదవ వేతన సవరణ సంఘం మీద చైర్మన్లను, సభ్యుల్ని ఏర్పాటు చేసే ప్రక్రియను ఈ సమావేశంలో అనౌన్స్ చేస్తారని, దీనిపైన జెడ్ స్పీడ్లోని ఎప్పుడూ లేనంతగా భారీ పెంపకం దిశగా నిర్ణయాలు ఉంటాయని కూడా వార్తలు ప్రచారం అవుతున్నాయి. దీనిపై ఒక అధికారిక ప్రకటన వస్తేనే క్లారిటీ రానుంది.